మీరు చెప్పిన మాటలు వింటా ఉంటే నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ గౌరవం పెంచేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహిళలందరికీ చీరలు పంచే కార్యక్రమం చేపట్టినందుకు దాన్ని బాగున్నాయని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నందుకు ఆనందిస్తూ ఉన్నాం ఎన్నో అంశం ఏంటంటే కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్కే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరికీ దాదాపు బిలో అంటే మనం ఈ రేషన్ కార్డు హోల్డర్స్ అందరు మహిళలందరికీ దాదాపు అంటే మొత్తం శాచ్యురేషన్లోనే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఇస్తూ ఉన్నాము సో మీరు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా దయచేసి అందరికీ తెలియజెప్పే కార్యక్రమం చేయండి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ తో పాటు మిగతా వాళ్ళకి కూడా ఇస్తా ఉంటా ఉంది ఇదొక ఇదొక గొప్ప నిర్ణయం ఇది ఫస్ట్ మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి చీర ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది ఇలా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పది సంవత్సరాలు మర్చిపోయినటువంటి వడ్డీ లేని రుణాలను కూడా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది సో ఇచ్చే వడ్డీ లేని రుణాలను కూడా గతంలో కొంత రిలీజ్ చేశాం మళ్ళీ ఇప్పుడు కొంత రిలీజ్ చేస్తూ ఉన్నాం దాన్ని కూడా పెద్ద ఎత్తున మీరు మహిళలందరికీ అవగాహన కల్పించేటట్టుగా చేసి ఇంకా ముందుకు తీసుకొని పోయి బాగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పెట్రోల్ పంపులు జిల్లా సమాఖ్యలు ఏ రకంగా అయితే సాధించారు ఎక్కడ బస్సులు మహిళా సంఘాలందరికీ సాధ్యమైనంత మేరకు ఎక్కడెక్కడైతే మీరు మహిళా సంఘాలు ముందుకు వచ్చి బస్సులు కొంటే ఆ బస్సులను మళ్ళీ ఆర్టీసీకి పెట్టి తద్వారా ఆదాయం వచ్చినట్టుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది అట్లాగే మహిళా సంఘాలకి సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటికే ఎంఓఏ చేసి వాటి ముందు ముందుకు తీసుకొని పోతాం అంటే ఎక్కడ ఏ రకంగా అందుబాటులో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా మహిళలను ఇన్వాల్వ్ చేసి దానికి వడ్డీ లేని రుణాలను ఇచ్చి పెద్ద ఎత్తున మీ అందరినీ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది జిల్లా అధ్యక్షులు మండల సమాఖ్య అధ్యక్షులు అట్లాగే ఆ గ్రామ సమాఖ్యలో ఉన్నటువంటి నాయకురాలు అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొని పోయి ప్రభుత్వం కల్పించేటువంటి ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చాలా సంతోషం మరొకసారి నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను థ్యాంక్ యూ